శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. రేపు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ముప్పై ఒకటి శనివారం రోజున పుష్యమి నక్షత్రంతో కూడిన త్రయోదశి ఉంటున్నది. పుష్యమి నక్షత్రానికి అధిపతి కూడా శని కాబట్టి రేపు శని త్రయోదశి నాడు అందరూ కూడా ప్రతి ఒక్కరూ నక్షత్రము, రాశి ఇటువంటి వాటితో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే తలస్నానం చేసి మీ దేవుని గదిలో కూర్చొని ఇరవై ఒక్కసార్లు ఓం శం శనేశ్వరాయ నమః, ఓం శం శనైశ్వరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు మీ మనసులో జపించుకొని, ఆ తర్వాత అయ్యగారు ఇంకా మేము ఏమైనా చేయాలా, మాకు ఇంకా అవకాశం ఉంది అని అనుకుంటే ఒకరికి కానీ లేదా ఒక ఐదుగురికి కానీ చెప్పులు దానంగా ఇవ్వండి. దానంగా ఇమ్మన్నామని చెప్పి తక్కువ ధర ఇవ్వడం కాదు, మీరు వేసుకునే అటువంటి చెప్పులు ఏవైతే ఉన్నాయో అటువంటి మాదిరిగానే వాళ్లకు సరిపోయే విధంగా లేని వాళ్లకు ఒకరికి కానీ ఐదుగురికి కానీ చెప్పులు దానంగా ఇవ్వండి. వీలైతే గొడుగులు కూడా ఇవ్వచ్చు. ఇంకా వీలైతే అన్నదానం కూడా చేయొచ్చు. లేని వాళ్లకు, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నదానం చేయండి. లేదా అయ్యగారు ఇంకా మేము పూజలు చేసుకుంటాము అనుకుంటే నవగ్రహాలు ఉన్నటువంటి గుడి దగ్గరికి వెళ్ళి శని పూజ చేయించుకోండి. అంతా మంచి జరుగుతుంది. శుభం.